భారతీయులకు బంగారం అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పండగలే కాదు, ఎంత చిన్న కార్యక్రమం అయినా సరే గోరంత బంగారం కావాల్సిందే. ఇక ఇంట్లో ఆడపిల్ల ఉంటే పాపతో పాటు బంగారం కూడా పెరగాల్సిందే. ఎందుకంటే ఎంత ఎక్కువ బంగారం ఉంటే అంత విలువ మర్యాద అని భావించే సమాజం ఇది. అయితే భారతీయులతో అంతటి బంధాన్ని పెనవేసుకున్న పసిడి ధరలు ఇటీవల కాలంలో ఆకాశాన్ని దాటి దూసుకుపోతూ ఉన్నాయి. 10 గ్రాముల బంగారం ధర 1,00,000 రూపాయలు దాటిందంటే పుత్తడి డిమాండ్ ఎంతుందో అర్థం చేసుకోవచ్చు. రేటు ఎక్కువైనా పర్వాలేదు, గ్రామ్ తగ్గకుండా చూసుకోవాలన్నది మన వాళ్ళ ఆలోచన. అందుకే భారతదేశంలో బంగారం కొనుగోలు భారీగా సాగుతుంటాయి. కాబట్టి విదేశాల నుంచి కూడా ఇండియా పసిడిని భారీగా దిగుమతి చేసుకుంటుంది. దిగుమతి పెరిగితే దానికి తగ్గట్లు ధర కూడా పెరుగుతుంది. మరి ఇదే ఇండియాలోనే భారీ బంగారం లభ్యమైతే అప్పుడు బంగారం ధర కాస్త స్థిరపడే ఛాన్స్ లేకపోదు. ఇప్పుడు అదే గుడ్ న్యూస్ దేశవ్యాప్తంగా ప్రచారం జరుగుతుంది. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు చెందిన జియాలజిస్టులు మధ్యప్రదేశ్లోని జబల్పూర్ జిల్లాలో మహగ్వాన్, కియాలారి ప్రాంతాల్లో భారీ ఎత్తున బంగారం నిల్వ గుర్తించినట్లు తెలుస్తూ ఉంది. ఇనుప ఖనిజం అధికంగా దొరికే మధ్యప్రదేశ్లో 100 హెక్టార్లో బంగారం నిల్వ దొరకడం, అందులోనూ 1,00,000 టన్నుల బంగారం కనబడటం శుభ పరిణామమే అనాలి. శాస్త్రవేత్తలు ఇక్కడ మట్టి నమూనాలను పరీక్షించి రసాయన విశ్లేషణలు చేశాక ఈ విషయాన్ని నిర్ధారించినట్లు సమాచారం. ఇక్కడ బంగారంతో పాటు రాగి, ఇతర విలువైన లోహాలు కూడా ఉన్నాయని వార్తలు వస్తూ ఉన్నాయి. దీంతో మధ్యప్రదేశ్ రాష్ట్రం మైనింగ్ రంగంలో దేశంలోనే అగ్రస్థానంలో నిలబడటమే కాకుండా భారతీయులకు బంగారం మరింత చౌకగా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం ఈ ప్రాంతంలో మట్టి నమూనాలను సేకరించి శాస్త్రవేత్తలు రసాయన పరీక్షలు చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది.